హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ కామధేనువు, కల్పతరువు, చింతామణి గురించి తెలుసుకుందామండి. కామధేను అనేది ఒక గోవు, ఇది మనందరికీ తెలిసిందే. దీని దీనిని సురభి అని కూడా అంటారు. దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనం చేసే సమయంలో ఇది పుట్టిందట. ఇది కోరిన కోరికలన్నింటినీ కూడా ప్రసాదిస్తుంది. దీని పొదుగు నుండి అమృతం వస్తుంది. కల్పవృక్షం కూడా కోరిన వారి కోరికలను తీరుస్తుంది. ఇది కూడా కామధేను వల్ల క్షీరసాగర మదన కాలంలో పుట్టింది. ఈ దేవతా వృక్షం ఇంద్రుని ఉద్యానవనంలో ఉండి సప్త ఋతువుల్లోనూ పత్ర పుష్పాదులచే శోభితమై ఉంటుంది. చింతామణి ఒక దేవమణి. ఇది కూడా చింతించిన అంటే కోరిన కోరికలను తీర్చే శక్తి కలిగింది అని చెప్తారు. చింతామణి మంత్రంను ఉపాసించిన వారికి సంకల్పితార్థాలు సిద్ధిస్తాయని చెప్తారండి. కామధేను, కల్పవృక్షం, చింతామణులకు సంబంధించిన సిద్ధులను పేర్కొంటూ తత్వవేత్తలు నిష్కామ స్థితియే కామధేను సిద్ధి అని, నిస్సంకల్ప స్థితియే కల్పవృక్ష సిద్ధి అని, నిశ్చింతా స్థితియే చింతామణి సిద్ధి అని వివరించారు. జిజ్ఞాసువులు దీన్ని గ్రహించగలరు అని పెద్దలు చెప్తారండి. Thanks for listening. లోకా సంస్థ సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.